Kusumahara Kusumahara Kusumahara. శ్రీ హరనాథ ప్రభునికి ప్రియతములవుతాము. అరమరికలు లేకుండా ఆయనతో మనమందరము కలిసి ఉండటానికి గాను మనలో ఒకరిగా ఒక గృహస్థు వేషంలో గోలోకాధీశుడు కుసుమహరనాథుడిగా వచ్చాడు. అందరూ ఏ జంకు లేకుండా ఆయనతో కలిసి ఉండవచ్చు. వారి వారి ప్రశ్నలతో సమస్యలతో అందరూ ఆయన దగ్గరకు రావచ్చు. ఆయన ప్రేమ దృక్కులకు అంతా సమానమే. హరనాథుడిని ప్రేమించటానికి కానీ, ఆయన తన సొంతమని భావించటానికి కానీ ఒకరు మంచివారైనా చెడ్డవారైనా ఏమీ అభ్యంతరం లేదు. పరమ పవిత్రులలో పవిత్రుడైన ఆయన తనని తాను అతి నికృష్టమైన పాపాత్ముడనని ఎందుకు చెప్పుకుంటాడు? బహుశా తనను సమీపించటానికి గల అన్ని జంకుగొంకులను తొలగించటానికి కావచ్చు. ఆయన భక్తులతో ఇలా అన్నారు: భక్తుల ప్రముఖమైన కోరిక నా ప్రేమ. ఎవ్వరు నా భక్తులతో పోల్చదగిన వారు కారు. ఈ నా ప్రాపంచిక జీవితం మీ సుఖ దుఃఖాలకు మాత్రమే. నేను తిరిగి మీ ప్రేమను తప్ప ఏమీ కోరను. మీరంతా నా పూజకు ఆరాధనకి ఏకైక లక్ష్యాలు. మీకోసం నేను ఈ ప్రపంచాన్నే మర్చిపోతాను. మీతో ఉన్నంతసేపు వ్రజమండలంలో ఉన్నట్లు భావిస్తాను. మీలో ఎవ్వరూ నాకు క్రొత్తవారు కారు. గతంలో మీతో ఆడుకున్నాను, ఎన్నో బాంధవ్యాలను నెలకొల్పాను. నేను కొందరికి తండ్రిని, కొందరికి సోదరుడిని, కొందరికి కొడుకుని, కొందరికి సోదరిని. ఇలా నా బంధువర్గం అత్యంత విశాలమైంది. నేను మీ చేతుల్లో ఒక ఆట బొమ్మను. మీరెలా ఆడిస్తే అలా ఆడతాను. మీరు లేకుండా బ్రతకటం నాకు అసాధ్యం. మిమ్ముని పోగొట్టుకొనటం అంటేనే నాకు దుఃఖం కలుగుతోంది. నాకు మీరు తప్ప ఎవ్వరూ లేరు. మీ శక్తిని ఉపయోగించి నన్ను మీ వైపుకు లాగుకోండి. మీ ప్రేమ పట్ల ఆకర్షితుడనై మీ అందరితో ముడిపడి ఉన్నాను. మన ప్రేమ ప్రభుని ఎవరు సరిగా అర్థం చేసుకుంటారు? మన ప్రేమను తప్ప ఏ ప్రతిఫలం వాంఛించని ఆయన నిస్వార్థ ప్రేమ మాత్రమే ఇందుకు కారణం. ప్రభు హరనాథుడు అన్నాడు, కేవలం ప్రేమించండి, ప్రేమించండి, ప్రేమించండి. మీలో ప్రతి ఒక్కరూ నా శరీరంలోని ప్రతి అణువు. నేను మీ వాడిని, మీరు నావారు. మీ బిడ్డగా, మీ తమ్ముడిగా, తండ్రిగా, తల్లిగా, స్నేహితుడిగా నన్ను ప్రేమించండి. ప్రతిఫలంగా నేను మీకు నా ప్రేమను తప్ప ఏమీ ఇవ్వలేని నిరుపేదను. తిరిగి ప్రేమను పొందితేనే ప్రేమ మధురం.
మాయా నాటకం పట్ల మన వ్యామోహం పోవటానికి మనం శ్రీహరనాథుని ప్రార్థించాలి. మాయా నాటకం పట్ల మన వ్యామోహం పోవటానికి మనం శ్రీహరనాథుని ప్రార్థించాలి. కానీ ఎలా ఆయనను మనం ప్రార్థించాలి? ఆయన కుసుమహర యుగళ నామాన్ని అవధులు లేకుండా స్మరించటమే ఆయనను ప్రార్థించటం. ఈ యుగళనామ సంతత జపం ద్వారా మనకి ప్రేమ కలుగుతుంది. అది ఆయనను పొందే ఏకైక మార్గం. అన్నీ మర్చిపోయి ఆశ్రయించండి, మీరు ఎప్పటికీ సంతోషంగా ఉంటారు. ఈ యుగళనామస్మరణ జీవులకి విధించబడిన కర్తవ్యము. ఇందుకోసమే జీవులు ప్రపంచానికి వస్తారు. కానీ ఈ ప్రపంచానికి చెందిన సుఖాలనబడే తళుకు బెళుకులను చూసి మోసపోకండి. శ్రీహరప్రభువుని దృష్టిపదము నుండి పోగొట్టుకునేటట్లు మిమ్మల్ని అంధులను చేసేందుకు అవి ప్రయత్నిస్తాయి. అప్పుడు మీరు మాయ చేతిలో ఆటబొమ్మగా మారుతారు. మన ప్రభువు ఏమి చెప్పాడో విందాము. ఈ ప్రాపంచికమైనది ఏమి చూస్తావో అది కొంతకాలమే ఉంటుంది. ఈరోజు ఉన్నది రేపు అది ఉండకపోవచ్చు. ఈ భూమికి చెందిన దేనినైనా ప్రేమించాలనుకునే వారు పూర్తిగా మోసగింపబడతారు. కొంతమంది వారి పిల్లలను పిచ్చిగా ప్రేమిస్తారు. అలా చేయటంతో చెప్పా పెట్టకుండా తీవ్రమైన బాధ వారికి మిగిల్చి వాళ్ళు వెళ్ళిపోవటం గమనిస్తారు. మీ ప్రభువుని దృష్టిపదం నుండి పోగొట్టుకునేటట్లుగా మిమ్మల్ని అంధుల్ని చేసేందుకు ఈ వ్యామోహాలు ప్రయత్నిస్తాయి. అప్పుడు మీరు మాయ చేతిలో ఆటబొమ్మగా మారుతారు. మోసపోకుండా మీరు హృదయపూర్వకముగా ప్రేమించాలనుకుంటే ప్రాణానికి ప్రాణంగా భావించి శాశ్వతుడైన పరంధాముడిని ప్రేమించండి. మీరు ఎప్పటికీ ఆనందముగా ఉంటారు. మీరు ఎవరినైనా తల్లి, తండ్రి, మిత్రుడు, కొడుకు, కూతురు అని పిలవవలసి వస్తే ఆ పరంధాముణ్ణి అలా పిలవండి. ఆయన మాత్రమే మన సొంతం. ఆయన ఖేలలు అనుపమమానాలు. ఆయన ప్రేమించినట్లుగా ప్రేమించటం ఎవ్వరికీ తెలియదు. ప్రభుహరనాథుడు మన సొంత బిడ్డ, తండ్రి, భర్త అని భావించసాగిన రోజునే ఆయన అద్భుతమైన ప్రేమహస్తం, ఆయన కృప మన జీవితంలో ప్రతి అడుగులోనూ మనం అనుభవిస్తాం. కనుక మీ జీవితానందాన్ని వృధా చేసుకోకండి. జగన్నాథుడికి ప్రియాతి ప్రియమైన ప్రేయసిగా ఉండండి. పరమోత్కృష్టమైన మానవ జీవిత లక్ష్యం ఎలాగైనా ప్రభువు కుటుంబ సభ్యుడిగా చేరటం, ఆయన బృందావన ధామంలో ఒక సభ్యుడిగా ఉండటం, ఆ యుగళమూర్తులని సేవించటానికి రాధారాణి అనుమతిని పొందటం. జై శ్రీ కుసుమహరనాథ్ ప్రభుకి జై.